స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకున్న ప్రముఖ సినీ నటుడు మాజీ రాజ్యసభ సభ్యుడు మంచు మోహన్ బాబు గారు స్వామివారిని దర్శించుకున్నారు. వీటితో పాటు ప్రముఖ కెమెరామెన్ చోటా కె నాయుడు గారు, డైరెక్టర్ సూర్య గారు స్వామివారిని దర్శించుకున్నారు. సినిమా కథకి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసి తీర్థ ప్రసాదాలను అందజేసిన ఆలయ ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి, టెంపుల్ ఇన్స్పెక్టర్ కిషోర్ కుమార్ రెడ్డి, స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఏంటి నాన్న ఇటు రమ్మన్నా. ఉండు, ఆడ ఎక్కడున్నా గెస్ట్ హౌస్ కాడికి పోదాం మనం.
రెండు నిమిషాలు చేస్తా, బిజీగా. రెండు నిమిషాలు చేస్తా, బిజీగా ఉన్నాను. ఆ, మీరు పవన్ నాయుడు.
అన్న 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 ఏమన్నా కొద్ది పక్క రాసి. సార్. ఏమండి ఏమండి చేయి.
ఓ సిద్ధురన్న.
ఆల్రెడీ మన యూనివర్సిటీ కూడా అమరావతిలో ఉంది. అది కూడా పంతొమ్మిది వందల విశ్వవిద్యాలయం అని పెడతారు. మోహన్ బాబు విశ్వవిద్యాలయం.